హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనా చట్నీ, PNR farmers friend, పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే నేను మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రైతు సోదరులు అయితే నాకు ఫోన్ చేస్తున్నారు. ఇటు ప్రకాశం జిల్లా నుంచి కానీ, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి, మహబూబ్ నగర్ జిల్లా నుంచి, ఖమ్మం జిల్లా నుంచి, ఇలా చాలా ప్రాంతాల నుంచి అయితే రైతు సోదరులు అయితే ఫోన్ చేయడం జరుగుతుంది. వరంగల్ సైడ్ నుంచి కూడా రైతు సోదరులు చాలామంది అయితే ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏసీలో మిరపకాయల పరిస్థితి ఏమిటి, కొత్త పంట పరిస్థితి ఏమిటి అనేసి అయితే అడుగుతున్నారు. మరి ఇప్పుడైతే దిత్వా అని కొత్త తుఫాన్ చెబుతున్నారు కదా, అసలు పరిస్థితి ఏమిటి, మిరపకాయల బస్తాలు ఏసీల్లో ఎన్ని నిలవ ఉన్నాయి, అసలు ఈ అమ్ముడు పోయే బస్తాలను ఎటుపోతున్నాయి, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వస్తున్నాయా రావట్లేదా అనేసి ఒక్కొక్క రైతు ఒక్కో రకంగా అడగడం అయితే జరుగుతుంది. ఈ రైతులందరి కోసం అయితే ఈ వీడియో అయితే మనం చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియో చూసే రైతులు అందరూ కూడా మన ఛానల్ని లైక్ చేసి మీరు ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకున్నారు అంటే ఇంకొంచెం మరింతమంది రైతులకి ఈ వీడియో చేరడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుదిరితే షేర్ కూడా చేయండి. ముందుగా మనం కనుక చూసుకుంటే ఏసీలో ఉన్న మిరపకాయల గురించి కనుక మాట్లాడుకుంటే దాని తర్వాత కొత్త పంట గురించి మాట్లాడుకుందాము. ముందుగా అయితే ఏసీలో ఉన్న మిరపకాయల గురించి అయితే మాట్లాడుకుందాం. రైతు సోదరులారా, స్కిప్ మనకు ఎక్కడా చే చేయొద్దు, మీరు పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. మరి ఏసీలో అయితే దగ్గర దగ్గరగా ముప్పై ఆరు లక్షల నుంచి నలభై లక్షల బస్తాల వరకు అయితే ఉన్నాయి. మరి అమ్మకాలు జరుగుతున్నాయి కదా, ఈ నలభై లక్షల బస్తాలు ఇంకా తరగట్లేదు ఎందుకనేసి అయితే ఒక రైతు అయితే అడగటం జరిగింది. అయితే ఈ మిర్చి బస్తాలు ఆ ఇంకా అలాగే ఎందుకు కొనసాగుతుందంటే ఎక్స్పోర్ట్ అనేది లేకపోవటం వల్ల కొన్న వ్యాపారస్తులు మరలా రొటేషన్గా మళ్ళీ ఏసీలోనే పెడుతున్నారు. కొంతమంది ఎగ్జాంపుల్గా సుమారుగా ఇవాళ ఒక యాభై వేల బస్తాలు అమ్మకాలు అయ్యారనుకోండి, వ్యాపారస్తులు కొనుగోలు చేశారనుకోండి, అందులో నలభై వేల బస్తాలు మళ్ళీ ఏసీలోకే వెళ్తున్నాయి రిటర్న్, పదివేల బస్తానే బయటకు వెళ్తుంది. మీకు ఎగ్జాంపుల్గా చెబుతున్నాను అన్నమాట. అందుకనే మిర్చి బస్తాలు యాటికి లక్ష బస్తాలు, డెబ్బై వేల బస్తాలు, ఎనభై వేల బస్తాలు వచ్చినా, యాభై వేల బస్తాలు, అరవై వేల బస్తాలు అమ్మకాలు జరిగినా అవి ఏసీలో ఉన్న నిల్వ ఇంకా తగ్గట్లేదు. ఎందుకంటే మళ్ళీ వ్యాపారస్తులు కూడా ఏసీలో నిల్వ పెడుతున్నారు.
అది మరి ఇప్పుడు దిత్వా తుఫాన్ అని అంటున్నారు. ఈ దిత్వా తుఫాన్ ప్రభావం ఏమైనా మిరపతోటల మీద ఉందా అంటే మిరపతోటల మీద చూపించిద్ది. అది ఎంతవరకు చూపించిద్ది అనేది అయితే మనం ఇప్పుడు చెప్పలేము. కానీ దాని ప్రభావం అనేది తీవ్ర స్థాయిలో అయితే ఉంటుంది. అటు మిరపతోటల మీద ఉంటుంది, ఇటు మిరపకాయల మీద కూడా ఉంటుంది. మొన్న అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి పడ్డ వానలకి మిరపతోటలు అయితే విపరీతంగా ఏరుకుళ్ళుడు వచ్చి చనిపోవడం జరుగుతుంది. అదే అదైతే బాగా ఎక్కువగా కనబడుతుంది. వేరుకుళ్ళుడు వేరుకుళ్ళుడు వచ్చి మిరపతోటలు చనిపోతున్నాయి అనేసి అయితే ఎక్కువగా కనపడుతుంది. మరి రైతు సోదరులు ఈ సమస్యకి పరిష్కారం ఎలాంటి పరిష్కారం తీసుకుంటున్నారు, ఎలాంటి మందులు తీసుకుంటున్నారు అనేది అయితే ఎవరైనా తెలిసిన రైతు సోదరులు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయగలరు. ఈ ఏరుకుళ్ళుడికి ఎలాంటి మందులు స్ప్రే చేయొచ్చు, ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు మీరు, మీ ప్రాంతంలో మిరపతోటలు ఎలా ఉన్నాయనే విషయం మీద మీరు మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయొచ్చు. మరి ఈ కొత్త మిరపతోటలు ఉన్నాయి కదా, కొత్తగా వేసిన మిరపతోటలు, కొత్తగా వచ్చే కాయల పరిస్థితి ఏంటంటే మిరపతోటలు అయితే గత రెండు సంవత్సరాల నుంచి వచ్చిన నష్టానికైతే రైతులకి ఈ సంవత్సరం చాలా వరకు తగ్గించారు విస్తీర్ణం. మామూలుగా అయితే థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ అని అంటున్నారు రైతు సోదరులు. వేసింది థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పర్సెంటే. కానీ మొన్న అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు పడ్డ వానకి చాలా వరకు అయితే మిరపతోటలు దెబ్బతిన్నాయి. మరి ఆ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పర్సెంట్ ఏమైనా తగ్గిందా లేకపోతే పరిస్థితి ఏందైతే అర్థం కావట్లేదు. కానీ తగ్గిందనే అనుకోవచ్చు, ఎందుకంటే విపరీతంగా నష్టం చేసింది. చాలామంది అది ఆ ఏరుకుళ్ళుడి సమస్యని తట్టుకోలేక దానికి ఇంకా పెట్టుబడి పెట్టలేక కొంతమంది రైతు సోదరులు మిరపతోట కూడా వదిలేసిన చేలు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. కొన్ని కొన్ని అసలు దుక్కులు దున్నేసి వదిలేసి మొక్కజొన్న వేసిన రైతు సోదరులు కూడా ఉన్నారు ఆ భూమిలో. అదొక విషయాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే కొత్తగా వచ్చే పంటకి రేటు ఉంటుందా ఉండదా అనేసి అయితే ఒక ఆలోచన చేస్తే కొత్తగా వచ్చే పంటకి అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో వచ్చే కాయలకైతే రేటు ఉండటానికైతే అవకాశం ఉంటుంది. అది ఎంత రేటు ఉంటుంది అని అయితే మనం నిక్కచ్చిగా ఎంత అని చెప్పలేము. ఒక గిర్ర గీసి ఇంత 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 అని అయితే ఎవరు చెప్పలేరు. కానీ గతంలో పోల్చుకుంటే కొద్దిగా రేటు ఉండటానికైతే అవకాశం ఉంది. మరి మనం రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కనుక చూసుకుంటే పదివేలు కాంచి పన్నెండు వేలు అమ్మింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో కనుక చూసుకుంటే పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదమూడు వేలు అంతే అమ్మింది. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి భిన్నంగా రెండు వేల ఇరవై ఆరు కాయలైతే కొత్త కాయలైతే ఉండటానికి అవకాశం ఉంటుంది. రేటు కొద్దిగా పెరిగిద్ది అనేసి అనిపిస్తుంది. మరి కొత్త కాయలకి రేటు ఉంటే ఏసీలో కాయలకు రేటు ఉంటుంది అనేసి ఇక్కడ మీకు ఒక సందేహం అయితే రావచ్చు రైతులకి, ఈ వీడియో చూస్తున్న రైతులకైతే. కొత్త కాయలకు ఉన్న రేటు ఏసీలో ఉన్న కాయలకైతే ఉండదు.
చాలా చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే కాయలు ఏసీలో పెట్టిన కాయలు సంవత్సరం దాటిన తర్వాత కొన్ని కొన్ని కాయలు మనం కొట్టిన రసాయనాల వల్ల, మనం స్ప్రే చేసిన మందుల వల్ల కాయల రంగు మారుతుండే అవకాశం ఉంటుంది. బిఎఫ్ కాయలు అంటాం చూసామా, ఆ బిఎఫ్ కాయలు రంగు కొద్దిగా మారుతుండే అవకాశం ఉంటుంది. ఆ మారే క్రమంలో, మారుతున్న క్రమంలో కాయలు తమ నాణ్యతని, తమ క్వాలిటీని కోల్పోతాయి. కోల్పోవటం వల్ల ఏమైందంటే కొత్త కాయలకి వేసిన రేటు పాత కాయలకి అయితే వేయటం కుదరదు. ఆ తేడా తేడా అనేది అలాగే కొనసాగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు వచ్చే పంట తక్కువ ఉంది విస్తీర్ణం, దిగుబడులు తక్కువ వస్తే రేటు వచ్చిద్దనే ఉద్దేశంతో ఇప్పుడు మీ కాయలు ఏసీలో ఉన్నాయి అమ్మకండి అయితే ఉంచొద్దు. అమ్ముకోవడం ఎంతో కొంత ఉత్తమం. ఎందుకంటే మీరు ఉంచుకున్నారు అంటే జనవరి, ఫిబ్రవరి రెండు నెలలు ఏసీ అద్దె పడిద్ది. తర్వాత మళ్ళీ మార్చి నుంచి మళ్ళీ కొత్త అద్దెలు పడతాయి. కాబట్టి మీకు రెండు రకాల అద్దెలు పడతాయి. ప్లస్ ఈ రంగు మారితే కాయలు కింటాకి ఎట్టలేదన్న నాలుగైదు వేలు తేడా చూపిస్తారు వ్యాపారస్తులు. మూడు వేల నుంచి ఐదు వేల వరకు తేడా చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు కొత్త కాయలకు పోటీ పెట్టుకోకుండా మీ కాయలు కనుక ఇప్పుడు ఏసీలో ఉంటే ఈ నెలాఖరులోపు, ఈ రోజు ఇప్పుడంటే నవంబర్ ఇరవై తొమ్మిది అనుకోవచ్చు, డిసెంబర్ ఆఖరిలోపు మీ కాయలు మీరు అమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. డిసెంబర్ ఆఖరిలోపు మీ కాయలు మీరు అమ్ముకోలేకపోయారు అంటే జనవరి, ఫిబ్రవరి రెండు నెలలకి అద్దె పడిద్ది. చూద్దాంలే అని ఆలోచన చేశారా, మళ్ళీ మార్చి కాడ నుంచి మళ్ళీ కొత్త అద్దె పడిద్ది. అలాగే మీ కాయలు ఏసీలో ఉన్నందుకు ఈ చెప్పాం కదా, కాయలు సంవత్సరం దాటితే బిఎఫ్ కాయలు అంటారు, అటు రంగు మారుతాను. రంగు మారటం వల్ల రేటు తేడా వచ్చింది. ప్లస్ వడ్డీలు కూడా తేడా వస్తాయి, మళ్ళీ తరుగులు కూడా పోతాయి, తరుగులు కూడా పోతాయి. కాబట్టి రైతు సోదరులారా, మీ కాయలు కనుక ఉంటే ఏసీల్లో ఈ డిసెంబర్ ఆఖరిలోపు మంచి అదును చూసుకొని, టైం చూసుకొని అమ్ముకోవటం మంచిది అనేది అయితే నా అభిప్రాయం. మరి అమ్ముకోవటమా అమ్ముకోకపోవటమా మళ్ళా చూడటం అనేది అది పూర్తిగా మీ వ్యక్తిగత అభిప్రాయం. మీ వ్యక్తిగత అభిప్రాయాన్ని ఎవరూ కాదనలేరు. అది అయితే రైతు సోదరులు అయితే ఎక్కువగా కొత్త కాయల రేటు ఎలా ఉండబోతుంది, మరి ఇప్పుడున్న కాయల పరిస్థితి ఏమిటనేసి అయితే ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడైతే దగ్గర దగ్గరగా ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల మధ్య అయితే ఏసీలో కాయలు ఉన్నాయి, అది కన్ఫాము. మరి ఇన్ని లక్షల బస్తాలు కాయలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ కొత్తగా వచ్చే కాయలకు రేటు ఉంటుందా ఉండదా అనేసి అయితే ఆలోచన చేస్తున్నారు. అయితే కొత్త కాయల రేటు వేరుగా ఉంటుంది, ఏసీలో ఉన్న పాత కాయల రేటు వేరుగా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అలా ఉంటుంది. అయితే మీ కాయలు మీరు ఈ డిసెంబర్ ఆఖరిలోపు అమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దిత్వా తుఫాన్ అనేది చేసి ఇప్పుడు ప్రస్తుతానికైతే శ్రీలంకకి వెళ్ళి భయంకరంగా దాని ప్రభావం చూపిస్తుంది. నెక్స్ట్ బంగాళాఖాతం అల్పపీడనం నుంచి మనకు కూడా ఈ దిత్వా తుఫాన్ ప్రభావం అయితే ఉంది. అది ఎంతవరకు ఉంటుంది అయితే చెప్పలేము. కాబట్టి మీరు డిసెంబర్ ఆఖరిలోపు రైతు సోదరులారా మీ కాయలు కనుకుంటే మీరు అమ్ముకోవడానికి ప్రయత్నించండి. మీరు ఆలస్యం చేశారు అంటే ఏసీ అద్దెలు పడతాయి, కాయల నాణ్యత క్వాలిటీ తగ్గుతుంది, కొత్త కాయలతో పాటు రేట్ అయితే పట్టడానికి అవకాశం ఉండదు. మరి వడ్డీల ఖర్చులు ఇవన్నీ వేసే ఉంటాయి. మళ్ళా బస్తాకి ఎంతో కొంత తరుగు పడిద్ది, ఖచ్చితంగా తరుగు ఉంటుంది. ఒక్కొక్క బస్తాకి కేజీ నుంచి కేజీన్నర, లేదు లేదు అనుకుంటూ కూడా కేజీ కేజీన్నర అయితే బస్తా తరుగు పడడానికి అవకాశం ఉంటుంది. బస్తాకి కేజీ కేజీన్నర తరుగు పోయిందంటే కింటాకి అప్పుడు మన యావరేజ్న కేజీ నూట యాభై రూపాయలు రేట్ వేసుకుంటే కేజీన్నర అంటే బస్తాకి రెండు వందల పాతిక రూపాయలు, అంటే రెండు బస్తాలకి నాలుగు వందల యాభై రూపాయలు, అంటే కింటాకి ఐదు వందల రూపాయల తరుగు పోవటానికి అవకాశం ఉంటుంది. అదొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం గనక కాయలు అమ్మకుండా సంవత్సరం తిప్పాము అంటే బిఎఫ్ కాయలు అయ్యాయి అంటే కేజీన్నర వరకు బస్తాకి తరుగు పోవడానికి అవకాశం ఉంటుంది. కేజీన్నర వరకు బస్తాకి తరుగు పోయినాది అంటే కింటా పదిహేను వేలు రేటు చొప్పున కేజీ నూట యాభై రూపాయల చొప్పున కింటాకి ఐదు వందల రూపాయలు దగ్గర దగ్గర సుమారుగా ఐదు వందల రూపాయలు అయితే తరుగు పోవడానికి అవకాశం ఉంటుంది. అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఐదు వందల రూపాయల తరుగు. మరి సీజనల్ అద్దె అంటే మార్చికాయ సీజనల్ అద్దె బస్తాకు నూట ఇరవై, సారీ నూట ఇరవై కాదు రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల పది రూపాయలు, ఒక పది రూపాయలు అటు ఇటుగా ఉంటుంది. రెండు వందల పది రూపాయలు అంటే కింటాకు వచ్చేసి దగ్గర దగ్గరగా నాలుగు వందల డెబ్బై రూపాయలు, నాలుగు వందల ఎనభై రూపాయలు, అంటే అది కూడా సుమారుగా ఐదు వందల రూపాయలు పడుతుంది ఏసీ అద్దె. ప్లస్ ఈ ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి రెండు నెలలు బస్తాకి నలభై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది. మరి అదొకటి. ఏదైనా ఇక్కడే మనకి దగ్గర దగ్గరగా పన్నెండు వందల రూపాయలు కానొస్తుంది తేడా. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని మీ మిరపకాయల బస్తాలు అమ్ముకునే విధంగా ఆలోచన చేయండి. సరే, మీరు మీ ఆర్థిక పరిస్థితి బాగున్నది, నాకు ఇబ్బంది లేదు అనుకుంటే నిల్వ ఉంచుకోవటం అనేది మీ వ్యక్తిగత నిర్ణయం. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగలేని రైతు సోదరులు అయితే ఇప్పటికీ కాయలు అమ్ముకోవడం మంచిది. ఇప్పటికైనా పోయింది ఏం లేదు. ఎందుకంటే మనం కనుక చూసుకుంటే అక్టోబర్ ఆఖరి వరకు కూడా పన్నెండు వేలు పదమూడు వేలు ఉంది. సడన్గా నవంబర్ మొదటి వారం నుంచి కూడా మిరపకాయల రేటు పెరిగింది. ఇప్పటికీ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ రీసెర్చ్ వెరైటీలు జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలైతే పదిహేడు వేల దాకా పడుతున్నాయి. మరి త్రీ థర్టీ ఫోరు సూపర్ టెన్ ఒక ఐదు వందలు ఆరు వందలు అటు ఇటుగా నడుస్తుంది. తర్వాత three four one <coughs> number five ఈ కనుక చూసుకుంటే పదమూడు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు, ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా నడుస్తుంది. మరి double five three one three double five ఇది కూడా చూసుకుంటే పన్నెండు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల వరకు అయితే నడుస్తుంది. మరి బంగారం, బుల్లెట్ ఇలాంటి కాయలు కనుక చూసుకుంటే ఇది కూడా పదమూడు వేల నుంచి పదహారు వేల వరకు నడుస్తుంది. మరి తేజాలు కనుక అయితే పదివేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మరి రోమి టూ సిక్స్, మరి షార్క్ వన్ ఇలాంటివి కనుక చూసుకుంటే ఇది కూడా పదివేల నుంచి పదమూడు వేల రేంజ్లో ఉంది. కుబేరా అయితే పదిహేను వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉంది. ఆల్మోస్ట్ అన్ని రకాలు కూడా పదకొండు వేలు కాసుకొని పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల వరకు ఉన్నాయి. ఒక ఆర్మరు క్లాసిక్కే రేట్ తేడా ఉంది. ఆర్మర్ కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. క్లాసిక్ కనుక చూసుకుంటే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. ప్రస్తుతానికైతే ఈ రేట్లు అయితే నడుస్తున్నాయి. కాబట్టి మీ కాయలు కనుక ఏసీలో ఉంటే కాయల నాణ్యతని పరిశీలించి మీరు ఒకసారి చూసుకొని కాయలు అమ్ముకునే విధంగా అయితే నిర్ణయం తీసుకోండి.